శ్రీ గురుభ్యో నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం యత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ యమధర్మరాజాయ నమః. ఓం శ్రీ నచికేతాయ నమః. మనం ఈ వీడియోలో కఠోపనిషత్తు గురించి సవివరంగా తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు వీడియోలో మీకు ఈ కఠోపనిషత్తుకు సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్ పరిచయం చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం కథలోకి వెళ్దాం ఇంకా. ఓకే, కథలోకి వెళ్లే ముందు ఇంకొన్ని డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఈ కఠోపనిషత్తు అనేది యజుర్వేదానికి సంబంధించినటువంటి ఉపనిషత్తు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఉపనిషత్తు. ఇది ఈ కఠోపనిషత్తు యొక్క పదం యొక్క డెఫినేషన్ కూడా మనం చెప్పుకుందాం. Okay, at the same time okay, ఇది నచికేతుడికి యముడికి మధ్య జరిగిన సంవాదంగా మనకి ఇవ్వబడింది. మనందరికీ తెలిసిందే, ఇంతకు ముందు ఆల్రెడీ చెప్పాను ఈ విషయాలు. ఈ కఠోపనిషత్తులో ముఖ్యంగా 2 అధ్యాయాలు ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయంలో 3 చాప్టర్స్ చొప్పున టోటల్గా 6 చాప్టర్స్ ఉన్నాయి. ప్రశ్నోపనిషత్తులో కూడా దాదాపుగా 6 క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే ఇందులో కూడా టోటల్గా 6 టాపిక్స్ ఉన్నాయి మనకి. వీటిని వల్లీస్ అంటారు. ప్రథమ వల్లి, ద్వితీయ వల్లి, తృతీయ వల్లి అని వల్లీల రూపంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదే కఠోపనిషత్తులో ఒక చోట యముడు నచికేతుడు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా మరణ రహస్యాలు చెప్పే సందర్భంలో 70 శ్లోకాలతో ఉన్నటువంటి యమగీత, బహుశా చాలామందికి తెలియకపోవచ్చు, యమగీతను కూడా ఉపదేశించడం జరిగింది. దాని గురించి నేను సెపరేట్ వీడియోలో చెప్తాను, ఈ వీడియోలో కాకుండా. టోటల్గా ఉన్నటువంటి శ్లోకాలు తీసుకుంటే కనుక 119 శ్లోకాలు ఉన్నాయి ఈ కఠోపనిషత్తులో. అదేవిధంగా కఠోపనిషత్తు అంతా కూడా మెయిన్ ఇతివృత్తం ఏంటంటే మరణం చుట్టూ తిరుగుతుంది. మరణం అంటే ఏంటి, మరణాన్ని ఎలా జయించాలి, మరణాన్ని జయించినటువంటి మానవుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి, వీటన్నింటి గురించి కూడా చాలా కూలంకషంగా చర్చించేటటువంటి ఉపనిషత్తే ఈ కఠోపనిషత్తు. అందులో ముఖ్యంగా 2 విద్యల గురించి చాలా స్పష్టంగా ఇవ్వబడింది. ఒకటి నచికేత విద్య లేదా నచికేత అగ్ని విద్య అని కూడా అనొచ్చు. దానికి వేరే కారణాలు ఉన్నాయి, నేను తర్వాత చెప్తాను మీకు. నేను రెండోది అంగుష్ట మాత్ర విద్య. ఒకటి నచికేత విద్య, రెండోది అంగుష్ట మాత్ర విద్య. చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్స్ ఇవి. నిజంగా నచికేత విద్య కానీ లేదా నచికేత అగ్ని విద్య కానీ, ఈ అంగుష్ట మాత్ర విద్య కానీ, ఈ రహస్యాలు తెలుసుకున్న మానవుడు సాధనతో సత్ప్రవృత్తితో ఖచ్చితంగా మరణాన్ని జయించగలడు. అటువంటి కాల ప్రభావంలో మనం ఆల్రెడీ ఉన్నాం. ఇది కుంభరాశి యుగం. 1875లో ఈ కుంభరాశి యుగం అనేది స్టార్ట్ అవడం జరిగింది. మీరు జాగ్రత్తగా చూసుకుంటే స్పేస్ టెక్నాలజీ అంటే దాదాపుగా అదే టైంలో మనకి ఈ పృథ్వీ మీదకి దిగింది. 19 అంతే కదా, 1900 టైంలో కదా జేజే థామ్సన్ మనకి ఓకే మొట్టమొదటి అటామిక్ థియరీని, వాటర్ మిలన్ థియరీని చెప్పాడు. తర్వాత రూథర్ఫర్డ్, తర్వాత వాళ్ళ శిష్యుడు బోర్, ఇలా మనకి ఓకే ఒక పెద్ద ఎక్స్ప్లోజన్ అనేది జరిగింది.
ఇప్పుడు ఎక్స్ప్లోజన్ జరగాల్సింది ఆధ్యాత్మిక విద్యలో. అదే కదా ఇంతకు ముందు చెప్పాను, ప్రాణ గురించి మనం తెలుసుకోవాల్సి ఉంది. ఇంతకు ముందు ఓకే ఎలక్ట్రిసిటీ మీద ఎక్కువ రీసెర్చ్ అన్నీ జరిగాయి. ఇప్పుడు నాకు తెలిసి ప్రస్తుత మానవుడు ఎలక్ట్రిసిటీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఇంకేం లేదు. తను తెలుసుకోవాల్సినటువంటి అన్నీ తెలుసుకున్నాడు, తద్వారా అన్ని లాభాలని కూడా పొందుతున్నాడు. ఈరోజు మనం పెద్ద పెద్ద వెయిట్ల్ని ఎత్తగలుగుతున్నాం, అలాగే మెయిల్స్ని ఒక చోటు నుంచి ఇంకో చోటకి పంపించగలుగుతున్నాం. ఇవన్నీ మనకి పెద్దగా మ్యాజిక్ అనిపించకపోవచ్చు, ఎందుకంటే they have become an integral part of our life. మన జీవితంలో ఒక భాగాలు అయిపోయాయి కాబట్టి మనకి పెద్దగా ఇవి ఒక చమత్కారం లేదా మ్యాజిక్స్ అనిపించట్లేదు. కానీ ఇవి నిజంగా మ్యాజిక్సా కాదా? ఒక 20 years back, 15 years back computer గురించి చెప్తే ఎవడన్నా విన్నాడా? ఒక్కడు కూడా వినడు. ఓకే, పెద్దగా పట్టించుకోలేదు. మొట్టమొదటిగా కంప్యూటర్ గురించి కూడా చెప్పినప్పుడు ఏం జరిగింది? అంత బయట యూనివర్సిటీస్లో ఏం రాలా కోర్సెస్ ఇవేవి కూడా బయటే చెప్పారు. ఓకే, ఎప్పుడైతే కంప్యూటర్ యొక్క పవర్, దాని యొక్క ఎక్స్పాన్షన్ జరిగిందో, దాని యొక్క అడ్వాంటేజ్ అయితే తెలుసుకున్నారో, అది ఆటోమేటిక్గా it has become an integral part of our life. ఈరోజు ఓకే ఇంటర్నెట్ ద్వారా ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి. ఒక మెయిల్ మనం పంపించాలంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి ఎన్నో రోజులు పట్టేది కదా, ఒక 7 days, 5 days, 10 days, sometimes 15 days కూడా పట్టేది. కానీ ఇప్పుడు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఒక మెయిల్ని మనం పంపించగలుగుతున్నాం. అమెరికా వాళ్ళతో మాట్లాడాలంటే అసాధ్యమయ్యే పని కాదు ఒకప్పుడు, కానీ ఇప్పుడు మనం డైరెక్ట్గా వీడియో ఫేస్ టు ఫేస్ మాట్లాడచ్చు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ కుంభరాశి యుగంలో భాగంగా ఒక స్పేస్ టెక్నాలజీ అంతా ఓపెన్ అవుతుంది. అది భౌతిక విద్యల్లో ఓపెన్ అయింది, ఇప్పుడు ఆధ్యాత్మిక విద్యల్లో కూడా ఓపెన్ అవుతుంది. అందుకే కఠోపనిషత్తు లాంటి ఉపనిషత్తులు మళ్ళీ వీటి యొక్క రహస్యాలన్నీ మీకు బయటకు వస్తున్నాయి అని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ దృక్కోణంతో కనుక మీరు ఇది వినగలిగితే, ఈ సబ్జెక్ట్ కనుక నేర్చుకోగలిగితే you can become immortal. మృత సంజీవిని విద్య మొత్తం ఇందులో ఉంది, అమరత్వ విద్య మొత్తం ఇందులో ఉంది. అమరత్వం సాధించడం సాధ్యమే, ఇప్పుడు సాధ్యం. ఎందుకు? ప్లూటో కూడా తన గేట్స్ని ఓపెన్ చేసింది, ఒక నెప్ట్యూన్ కూడా సహకరిస్తుంది, గ్రహాలన్నీ మానవ జాతికి సహకరిస్తున్నాయి. ముఖ్యంగా యురానస్ అనేటువంటి ఒక ప్లానెట్ ఉంది. ఆ ప్లానెట్ యొక్క ప్రభావంతో మానవుడు ఓకే కాలాన్ని, దేశాన్ని, వయస్సుని, మృత్యువుని, వృద్ధాప్యాన్ని వీటన్నింటినీ కూడా జయించవచ్చు. అది సాధ్యమే. సో ఈ కఠోపనిషత్తుని ఒక ఆర్డినరీగా కాకుండా ఒక అద్భుతమైనటువంటి ఒక రహస్యమైనటువంటి విజ్ఞానంగా మనం తీసుకొని మన జీవితాల్లో ఇంప్లిమెంట్ చేసినట్లయితే అద్భుతమైనటువంటి చమత్కారాన్ని మనం కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం ఏమైనా చమత్కారంగా ఫీల్, ఒక పెద్ద క్రేను కొన్ని టన్నుల కొద్దీ వేటిని ఎత్తగలుగుతుంది. మనం ఏమైనా చమత్కారంగా చూడగలుగుతున్నామా? అది సాధారణం అనుకుంటున్నాం. కానీ నిజంగా కొన్ని సంవత్సరాల ఒక దాదాపుగా పోయిన ఒక 70 years 100 years back తీసుకుంటే అది విచిత్రమేగా. అంత పెద్ద వెయిట్ని ఎలా ఎత్తగలుగుతున్నాం మనం? ఎలక్ట్రికల్ ఎనర్జీ ద్వారా ఎత్తగలుగుతున్నాం. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇప్పుడు చూస్తున్న మ్యాజిక్స్ అన్నీ ఎలక్ట్రికల్ ఎనర్జీ యొక్క మ్యాజిక్సే కదా.
అంతేనా? దీన్నే మనం గాయత్రి అంటాం. తర్వాత చూద్దాం వాటి రహస్యాలు. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సింది సావిత్రి శక్తి. సావిత్రి అనగా ప్రాణశక్తి. ఆ సావిత్రి విద్య, ఆ ప్రాణశక్తి యొక్క విద్యయే అటు సావిత్రోపాఖ్యానంలోను, ఇటు కఠోపనిషత్తులోను, మార్కండేయ పురాణంలోను వివిధ వివిధ రకాలుగా ఇవ్వబడి జరిగింది. ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం. ఓకే, ఈ కఠోపనిషత్తు అనేది ముఖ్యంగా యమధర్మరాజుకి తన శిష్యుడైనటువంటి నచికేతుడికి మధ్యన సంవాదంగా ఇవ్వబడింది. రైట్? యమధర్మరాజు ఎవరో కూడా మనకు తెలుసు. ఈయన మృత్యువుకి ఆదిదేవత. ఓకే, నిజంగా మీరు మెడిసిన్ నేర్చుకోవాలంటే ఎవరి దగ్గర నేర్చుకోవాలి? ఒక డాక్టర్ దగ్గర నేర్చుకోవాలి, అంతే కదా. ఎక్స్పర్ట్ అయిన డాక్టర్ దగ్గర నేర్చుకుంటే మెడిసిన్ వస్తుంది. కానీ మీరు మెడిసిన్ నేర్చుకోవాలని వెళ్ళి ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళారు అనుకోండి, మీరు ఏమైనా నేర్చుకోగలరా? నేర్చుకోలేరు కదా. అదేవిధంగా మీరు ఇంజనీరింగ్ నేర్చుకోవాలనుకోండి, suppose if you want to become an engineer, then you should get an engineer కదా. మీకు ఇంజనీర్ కావాలి. అప్పుడు ఒక ఇంజనీర్ మాత్రం ఇంకొక ఇంజనీర్ని తయారు చేయగలడు, ఒక డాక్టర్ మాత్రం ఇంకొక డాక్టర్ని తయారు చేయగలడు. అదేవిధంగా ఒక మృత్యు దేవతకి అధిదేవత అయినటువంటి యమధర్మరాజే గురువైనప్పుడు ఇంకా మృత్యు గురించి మనకు తెలియని విషయాలు ఇంకేముంటాయి? ఒకసారి అబ్జర్వ్ చేయండి కదా. కాబట్టి so he is the right person to teach you the science and technology of immortality in my view. Yamadharmaraju కంటే మరణం గురించి ఇంకెవరు గొప్పగా చెప్తారు కదా. సో యమధర్మరాజే డైరెక్ట్గా మనకి చెప్తున్నప్పుడు ఇంకా అంతకంటే కావాల్సిందేముంది? ఇది పాయింట్ 1. ఇక కథలోకి వెళ్తే గనక, ఓకే, ఆ ఒక సామ్రాజ్యంలో ఉన్నటువంటి వాజశ్రవసుడు అనేటటువంటి బ్రాహ్మణుడికి పుట్టినటువంటి పుత్రుడే ఈ యొక్క నచికేతుడు. ఒకసారి వాజశ్రవసుడు విశ్వజిత్ అనేటటువంటి యజ్ఞం చేయడానికి ఉపక్రమిస్తాడు. ఈ విశ్వజిత్ అనేటువంటి యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నీకున్నవన్నీ కూడా నువ్వు ఈ ప్రపంచానికి ప్రకృతి దారపోస్తే ఈ ప్రపంచం అంతా నీదవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, నీకున్నదంతా ఓకే దారాదత్తం దానం చేసేస్తే, ఈ ప్రపంచానికి ఇచ్చేస్తే ఈ ప్రపంచానికి చక్రవర్తి అవుతుంది, ఈ ప్రపంచం అంతా నీకు లొంగిపోతుంది. ఇంకో విధంగా చెప్పాలి అంటే ఈ ప్రకృతికి నువ్వు లొంగితే ప్రకృతికి నీకు లొంగుతుంది. ఇదే రహస్యం ఈ ఉపనిషత్తులో కూడా చాలా అద్భుతంగా ఇవ్వబడింది. అప్కమింగ్ క్లాస్లో ఇంకా డీప్గా దాని గురించి చెప్తాను. ఈ యొక్క యజ్ఞం చేయడానికి ఉపక్రమించినప్పుడు యజ్ఞంలో దానం చేస్తాం, తెలుసు కదా. దానం ఇందులో ఈ యజ్ఞంలో భాగంగా తనకున్నటువంటి సంపదను అంతటినీ కూడా, అది బంగారం కావచ్చు, వెండి కావచ్చు, గోవులు, ఇవన్నీ మొత్తం అన్నీ దానం చేసేస్తూ ఉంటాడు దీనిలో భాగంగా. అయితే ఈ యజ్ఞం, ఈ దానంలో భాగంగా ఒట్టిపోయిన ఆవులను కూడా దానం చేస్తూ ఉంటాడు. ఒట్టిపోయిన ఆవులను దానం చేస్తూ ఉంటే నచికేతుడికి ఎందుకు అది నచ్చలేదు. సో ఇది డైరెక్ట్గా తండ్రికి చెప్తే తన మీద విరుచుకుపడతాడని, కోప్పడతాడని భయంతో ఇండైరెక్ట్గా ఆయన ఏం చేస్తాడంటే, తన ఉద్దేశం ఏంటంటే అసలు యాక్చువల్గా, ఓకే, నువ్వు ఇలాంటి ఒట్టిపోయిన ఆవులు ఎందుకు పనికిరానటువంటి ఆవులను కనుక ఎవరికైనా దానం ఇస్తే నీకు ఆ దానం యొక్క ఫలితం దక్కదు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ఎవరికైనా ఏదైనా దానం ఇచ్చినప్పుడు శ్రేష్టమైనది ఇవ్వాలి తప్ప అది ఏదైనా కావచ్చు, ఒక ఫలం కావచ్చు, లేకపోతే ధనం కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు మంచి సదుద్దేశంతో మనం దానం చేయాలి. దానంలో కూడా మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయని మనం చెప్తాం. సాత్విక దానం, రాజసిక దానం, తామసిక దానం. దానం ఎప్పుడు సాత్వికంగానే ఉండాలి. ఒక మంచి ఉద్దేశంతో శ్రేష్టమైన వాటినే దానం చేయాలి తప్ప దేన్ని పడితే దాన్ని మనం దానం చేయటం అనేది ఓకే ఏమాత్రం శ్రేయోదాయకం కాదు. దాని యొక్క ఫలితం కూడా మనకు పొందము. అందుకని ఇది తెలుసుకున్నటువంటి ఆ బాలుడు, చిన్న బాలుడు, ఓకే, నచికేతుడు తండ్రికి జ్ఞానోదయం చేయాలని, లేదా తండ్రికి ఆ యొక్క దాన ఫలం దక్కాలని చెప్పి ఏమంటాడంటే, నాన్న నన్ను ఎవరికి దానం చేస్తావు అని అడుగుతాడు. ఫస్ట్ పెద్దగా పట్టించుకోడు. తర్వాత మళ్ళీ అడుగుతాడు, తండ్రి నన్ను ఎవరికి దానం చేస్తావు అంటాడు. కొద్ది చిరాకు పడతాడు ఫస్ట్. మళ్ళీ అడుగుతాడు రెండోసారి, నన్ను ఎవరికి దానం చేస్తున్నావని. మళ్ళీ చిరాకు పడతా అన్నట్టు చిరాకు పడతాడు. మూడోసారి కూడా అడుగుతాడు, తండ్రి నన్ను ఎవరికి దానం చేస్తున్నాను గట్టిగా చెప్పి, ఏ పో నిన్ను యముడికి దానం చేస్తున్నాను గట్టిగా ఓకే గద్దిస్తాడు వాజశ్రవసుడు. అప్పుడు ఓకే అయితే నేను యమలోకానికి వెళ్ళిపోతానని చెప్పి యమలోకానికి వెళ్ళిపోతాడు. సో మిగతా విషయాలు నచికేతుడు యమలోకానికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాత వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు, స్వస్తి. Thank.